జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఆయన ఒక దుర్మార్గుని పరామర్శించడానికి పోయినాడు అక్కడికి పోయి ఆయన ఏం మాట్లాడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి ఆయన కులాల గురించి మాట్లాడతాడు చంద్రబాబు నాయుడు గారు లోకేష్ బాబు గురించి మాట్లాడతాడు నీ పార్టీ వాళ్ళు కూడా సమర్థించరు అదేమంటే వార్నింగ్ ఇస్తావు సత్త సముద్రాలు ఉన్నా పట్టుకొని లోపలేస్తానంటావు కర్మ నేను నేను ఒక సలహా చెప్తా ఇప్పుడు ఈయన బయట చూసొచ్చావు ఒక చెయ్యి అనే మనిషి అనే వాడు చేయని దుర్మార్గాలు చేసిన వాడిని జైలుకి పోయి పరామర్శించావు అక్కడ మీ తల్లి పైన మీ చెల్లి పుట్టక పైన చేసిన సోషల్ మీడియాలో వ్యాఖ్యలు చేసిన పోస్టింగ్లు పెట్టినవాడు జైల్లో ఉన్నాడు ఆయన కూడా పోయి పరామర్శించరా ఒక పని అయిపోద్ది ఆ పని చెయ్యి నువ్వు మంచి పేరు వస్తుంది నీకు దురదృష్టం ఇటువంటి నాయకుడిని మనం సమాజంలో ఎంతమందిని పార్టీ నాయకుల్ని ముఖ్యమంత్రిని చూసాం కానీ ఇంత నీచమైన ఆలోచనలు ఉండే ఒక పార్టీ అధ్యక్షుడిని మనం ఎప్పుడు చూడాలి అన్ఫార్చునేట్